కామారెడ్డి మున్సిపల్ పరిస్థితి దారుణంగా ఉందని, పురపాలక సంఘం 40 కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయిందని శాసనసభ్యుడు కాటిపల్లి వెంకటరమణ రెడ్డి అన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు చెల్లించే స్థితిలో కూడా లేదని, ఇలాగే కొనసాగితే వీధి దీపాల బిల్లులు చెల్లించడం కూడా కష్టం అని అన్నారు. మున్సిపల్ సర్వసభ్య సమావేశంలో కలెక్టర్ జితేష్ వి పాటిల్, శాసనసభ్యులు వెంకటరమణ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. కౌన్సిలర్ల సమక్షంలో అభివృద్ధి గురించి చర్చించామని, ఇకపై కామారెడ్డి అభివృద్ధికి పార్టీలకు అతీతంగా అందరూ కలిసి పని చేయడానికి ముందుకు వచ్చారని అన్నారు. అధికారులు ప్రజలను భాగస్వామ్యం చేసి ముందుకు సాగుతాం అని అన్నారు. ఆదాయ మార్గం పెంచుకొని కామారెడ్డిని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని ఆశాభావం వ్యక్తం చేశారు.
కామారెడ్డి మంచిగా ఉండాలని వచ్చిరో వాళ్ళు పనిచేయండి. ఎవరైతే డబ్బులు ఇచ్చి పోస్టింగ్కి వచ్చిరో వాళ్ళు తిరిగి పోస్టింగ్లకు నుంచి వెళ్ళాలని చెప్తున్నాం. కామారెడ్డి నియోజకవర్గంలో ఉన్న అధికారులందరికీ, అది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మొదలు పెడితే, కలెక్టరేట్ నుంచి మొదలు పెడితే మున్సిపల్ వరకు, గ్రామ పంచాయతీ దాకా ఎవరైతే డబ్బులు ఇచ్చి ఇక్కడ ఏదో సంపాదించుకొని పోతామని చెప్పి వచ్చి ఉద్యోగం చేస్తున్నారో వారందరూ తిరిగి వెళ్ళన్న పోవాలి, లేదా ఇచ్చి వచ్చిన డబ్బులు మునిగన్న పోయినాయని స్వచ్ఛందంగా పనిచేయాలి. లేకపోతే మీ ఉద్యోగాలకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇది థ్రెటనింగ్ కాదన్న. అన్న మార్పు కోరుతున్నాం, రాజకీయ మార్పు కోరుతున్నాం, ప్రజలు నిరూపించారు, స్వచ్ఛందంగా ఓటేసారు. ఇవాళ బ్యూరోక్రాట్ మార్పు కోరుతున్నాం, ఇవాళ వాళ్ళు కూడా గట్టిగా పనిచేయాలి. అలాగే ప్రజల మీద నాకు నమ్మకం ఉంది. కామారెడ్డి పట్టణ ప్రజల్ని, అన్ని కుల సంఘాలని, ఇవాళ ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ని, రైస్ మిల్లర్స్ని, ఆర్యవైశ్య సంఘాన్ని, అలాగే బిజినెస్ పీపుల్ని, అలాగే ఇంకెవరైతే వివిధ సంఘాలు ఉన్నాయో వాళ్ళందరినీ, రిటైర్మెంట్ ఎంప్లాయీస్ని, అలాగే డాక్టర్స్ని, లాయర్స్ని అందరినీ కలిపి ఒక మీటింగ్ పెట్టి దానికి ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసి కామారెడ్డి పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నా. కాబట్టి ఈ 40 కోట్ల అప్పు తీరాలంటే జీవితకాలం సరిపోదు. కాబట్టి ఇది ఇలాగే ఉంటే ఏమి చేయలేం. నేను 12 పార్లమెంట్లో 80 నియోజకవర్గాలు నేను ఇంచుమించు తిరిగి వచ్చిన. ఇవాళ ఎక్కడ పోయినా కానీ మున్సిపాలిటీలు బాగున్నాయి. అసలు కామారెడ్డి థర్డ్ క్లాస్ పొజిషన్లో ఉంది అంటే least and last and third class అంటే ఇంతకన్నా వరస్ట్ మున్సిపాలిటీని నేను చూడలేదు. ఇక నేను పోయే ముందర ఏమనుకున్నామంటే మాదే బాగుంది, పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి అనుకున్నాం. కానీ ఇక్కడున్న పరిస్థితి పూర్తిగా ప్రజలకు అర్థం కావాలా. కాబట్టి దయచేసి అందరికీ చేతులెత్తి దండం పెట్టి ప్రజలందరినీ నేను కోరుతున్నది ఏంటంటే కామారెడ్డి ప్రజలు సహకరించండి. ఇవాళ ఇన్కమ్ జనరేట్ అయితే ఇవాళ ఎన్విరాన్మెంట్ క్లియర్ అవుతుంది. 500 ఓపెన్ ప్లేసులు ఉంటే అందులో 300 కుల సంఘాలకి ఇచ్చేసిన తర్వాత పార్కులు ఎక్కడ అవుతాయి, ఎలా చేస్తాము, డెవలప్మెంట్ ఎలా అవుతుంది, గ్రీనరీ ఎట్లా మెయింటైన్ చేస్తాము? అసలు ఇవాళ ఒక్క రోడ్డు వెడల్పు అయితే 5,000 గజం ఉన్నది 10,000 అవుతుంది.
ఇవాళ 2000 కిరాయి ఉన్నది 5000 అవుతుంది. ఇవాళ ఉన్నటువంటి లాభమయ్యే పనులే తప్ప నష్టమయ్యేది కాదే. ఇది మాత్రం అర్థం చేసుకోకుండా ఉంటే ఎట్లా? కాబట్టి ప్రజలు భవిష్యత్ తరాలకు కూడా మనం చూడాలా. నేను బాగుండాలా, నా కొడుకు బాగుండాలని ఎలాగైతే అనుకుంటామో నా ఊరు బాగుండాలని మనం అనుకోవాలని చెప్పి అందరినీ వేడుకుంటూ ఇవాళ మున్సిపల్లో నేను సంతోషం ఏంటంటే కౌన్సిలర్లు యావత్తు 49 మంది పార్టీలకు అతీతంగా ఇవాళ ఏక నిర్ణయం తీసుకున్నారు. మేము సహకరిస్తాం, మమ్మల్ని కూడా కలుపుకోండి, మేము అవసరం అనుకుంటే మేము కూడా మీలాగా వచ్చి అవసరం అనుకుంటే అందరి మధ్యలో నిలబడి మాట్లాడతామని కూడా చెప్పారు. రోడ్డు వైడనింగ్లో కానీ అలాగే డెవలప్మెంట్లో కానీ ఇప్పుడు ఏదైతే ట్యాక్సులు ఎన్హాన్స్మెంట్స్ ఎక్కడైతే లోటు చేసారో, ఎక్కడైతే ఇల్లీగల్ నడుస్తున్నదో అవన్నీ కూడా రీసెటిల్ చేయడానికి కౌన్సిలర్లు గారు ముందుకు రావడానికి నేను చాలా సంతోషపడుతూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది నిజమైన విషయం, లోపల జరిగింది మీకు చెప్తున్నాం. కాబట్టి రాబోయే కాలం కామారెడ్డికి మరింత మంచిగా ఉండాలని, భవిష్యత్తు ఉండాలని కోరుకునే వ్యక్తిగా ప్రజలందరినీ కూడా దయచేసి పార్టీలకు అతీతంగా అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇది ఒక్కసారి మార్పు జరిగిందా, ఒక్క సంవత్సరం పూర్తిగా వివరించడం జరిగింది. సుమారు 17 కోట్ల రూపాయలు కరెంటు బిల్లులు కట్టాల్సిన మున్సిపల్ బకాయిలు ఉన్నాయి, ఎక్కడికి కరెంటు వాళ్ళకి కట్టాల్సింది. అట్లాగే 4.5 కోట్లు శానిటేషన్ వాళ్ళది పిఎఫ్ కట్టాల్సింది ఉంది. అలాగే 10 కోట్ల రూపాయలు వర్కులు చేసిన దానికి పెండింగ్ ఉన్నది. అట్లాగే ఇంకా 20-25 కోట్ల రూపాయలు పెండింగ్లు ఈ ఎస్డిఎఫ్ నుంచి ఉంది. ఎస్డిఎఫ్ అంటే ఇవాళ కాకపోతే రేపిస్తారు. కానీ కామారెడ్డి రెవెన్యూ మీద ఆధారపడి కనీసం 40 కోట్ల డెఫిసిట్తోని వల్ల ఉంది. గౌరవ కౌన్సిలర్లు అందరికీ కూడా చెప్పాం, అన్నా మరి ఇట్లా ఉన్నప్పుడు మనం ఏం చేద్దాం, ఎట్లా చేస్తే బాగుంటుంది, మీరు ఆలోచించుకొని చెప్పండి, ఇది మీకు తెలిసి చేసారా తెలియక చేసారో తెలియదు, మరి ఇలాంటి పరిస్థితి ఉంది ఏం చేద్దాము అని అడిగాం. అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్పారు. మరి ఏదైతే రెవెన్యూ ఎంత ఉంది అని అంటే 11 కోట్లు ఉంది, ఖర్చు ఎంత ఉంది ఆనెంకో అంటే 15 కోట్లు ఉంది. అంటే సంవత్సరానికి 4 కోట్లు డెఫిసిట్ అవుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను ఏమంటున్నానంటే అన్న, ఏదైతే డొమెస్టిక్ ఉన్న దగ్గర కమర్షియల్ నడుపుతున్నారో, ఎక్కడైతే మెజర్మెంట్ లేకుండా అసెస్మెంట్ లేకుండా ట్యాక్స్ పడకుండా చూసుకుంటున్నారో, ఇట్లా కనీసం 2000 నుంచి 3000 ఇండ్లు ఇట్లాంటివి ఉన్నాయి. అంటే మనం ఒకవేళ ప్రజలు సహకరిస్తారు, కౌన్సిలర్లు అయితే సహకరిస్తామని మాట ఇచ్చారు, ఖచ్చితంగా మేము సహకరిస్తాం, పార్టీలకు అతీతంగా పని చేస్తాం, ఇవాళ కామారెడ్డి అభివృద్ధి చేద్దామని అన్నారు. 40 కోట్ల అప్పు తీరాలి, అలాగని నెలకు 4 కోట్ల డెఫిసిట్ పోవాలి, తిరిగి మళ్ళీ అభివృద్ధి కావాలి. అంటే ఓ టైం వస్తే ఇవాళ 40 కోట్ల ఇన్కమ్ జనరేట్ చేయగలిగే కామారెడ్డి పట్టణంలో 11 కోట్లు మాత్రమే ఇన్కమ్ ఉన్నది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఇల్లీగల్ కమర్షియల్ నడుపుతున్న వాళ్ళు కానీ, ఇల్లీగల్గా డొమెస్టిక్ నడుపుతున్న వాళ్ళు కానీ, ఇవాళ అసెస్మెంట్ లేకుండా ఏదో మినిమైజ్ ట్యాక్సులు కడుతున్న వాళ్ళు కానీ, రోడ్డు వైడనింగ్లో ఏదో అడ్డం చెప్పి అక్కడే ఉన్నటువంటి అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అన్న, కామారెడ్డి ప్రజలందరూ అర్థం చేసుకోండి. ఇలా అప్పుల పాలైపోయి ఇవాళ 40 కోట్ల డెఫిసిట్లో ఉన్న మున్సిపల్ ఇలాగే ఉంటే ఇక రాబోయే నెలను 2 నెలల స్ట్రీట్ లైట్లు కూడా బంద్ అయిపోతాయి, వాటర్ కూడా బంద్ అయిపోయే పరిస్థితి వస్తుంది. మోర్లు తీసే కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి దిగజారిపోయింది. అలాగే వాళ్ళకి కట్టాల్సిన ప్రావిడెంట్ ఫండ్ 4.5 కోట్లు ఇవాళ బాకీలు ఉన్నది, 17 కోట్లు కరెంటుకు బాకీలు ఉన్నది, 10 కోట్లు అయిన వరకు పేమెంట్లు ఇవ్వాలా. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు అనుకుంటూ బోర్లు అవి ఇవి వేస్తామంటే డబ్బు లేని దగ్గర డొల్ల మనము బట్టి డబ్బా ఊపినే తప్ప సప్పుడెక్క పని తక్క అనే పరిస్థితి ఉంది. కాబట్టి కౌన్సిలర్లు అందరినీ రిక్వెస్ట్ చేసినాం, అన్న మీరు సహకరిస్తామని మాట ఇచ్చారు. కౌన్సిలర్లు అందరూ కూడా ఏం పర్లేదన్న మరి చేద్దాం, ఏఆర్వి రీసెటిల్ చేద్దాం, ట్యాక్సులన్నీ అన్ని మున్సిపాలిటీలు ఎలాగున్నాయో అలాగే కామారెడ్డిలో కూడా అలాగే చేద్దామని చెప్పి కౌన్సిలర్లు అందరూ ఒక మాట మీద ఉన్నారు. అలాగే అధికారులకు కూడా చెప్పడం జరిగింది, ఇంకొకసారి ఇలాంటి అవినీతి పనులు చేస్తే ఆల్రెడీ విజిలెన్స్లో ఉద్యోగాలు పోయే పరిస్థితి ఉంది, కొత్తగా మళ్ళీ ఉద్యోగాలు బొడగొట్టుకునే పరిస్థితి చేయొద్దు. ఎవరైతే స్వచ్ఛందంగా వచ్చిర్రో.